హాస్పిటల్లో జాయిన్ చేశారు కానీ నేనెవరో అన్న విషయం గుర్తుపట్టలేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? నా భర్త కళ్ళ ముందుకి వెళ్ళి నించున్నా కానీ నా భర్త నన్ను గుర్తుపట్టలేరు. ఏంటి ఈ పరిస్థితి అని మే కావ్య కాస్త ఆలోచిస్తూ ఉండగా ఇద్దరు కూడా బయటకు వస్తారు. బావా, ఈరోజు నువ్వు నీ గతం తాలూకు కొన్ని జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకోవడానికి నేను నీకు సహాయం చేస్తానంటూ తను ఏదో ఒక స్కూల్ దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ కొంతమందిని ఏర్పాటు చేసి వాళ్ళంతా కూడా నీ క్లాస్మేట్స్ అంటూ వాళ్ళ దగ్గర ఉన్న ఫొటోస్ అన్నీ కూడా చూపిస్తారు. ఎందుకంటే అన్నీ కూడా పక్కాగా ప్లాన్ చేస్తుంది యామిని అయితే. తర్వాత ఒక ఇద్దరు భార్యాభర్తలు ఒకే రోజు చనిపోయిన సమాధుల దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళే మీ అమ్మ నాన్న అంటూ సమాధులు కూడా చూపించడంతో ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. పక్క నుంచి కావ్య కూడా ఇదంతా చూసి, అమ్మ మాయలేడి, నా భర్తను ఎంతలా మాయ చేస్తున్నావే, నా భర్తకు గతం గుర్తు రాకుండా ఉండాలని గతం గుర్తొచ్చినా ఇదంతా కూడా గతమే అని అనుకోవాలని నా భర్తకి ఎంత మాయ చేస్తున్నావే అనుకుంటూ కావ్య కాస్త ఇప్పుడు నేను ఏం చేయాలి, నా భర్త ముందుకు నేను ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచించేసరికి ఈలోపు యామిని రాజు ఇద్దరు కూడా కారులో బయలుదేరిపోతారు. వెనకాలే అప్పు ఆ యాదగిరి కారులో ఫాలో అవుతుంది. వెళ్ళేసరికి రాజ్ కావ్య ఒక చో అది సారీ యామిని రాజు ఒక చోటకి వెళ్ళి అదే వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఇక్కడే ఉంటున్నారన్నమాట అని చెప్పి అక్కడి నుంచి కాస్త బయటికి వచ్చేసి అప్పుకి ఫోన్ చేస్తుంది. అప్పుకు ఫోన్ చేసేసరికి అప్పు కాస్త రావడంతో మొత్తం కావ్య చూసింది, తెలుసుకుంది, మొత్తం అంతా కూడా అప్పుకు చెప్తుంది. ఏంటక్క ఏంటి నువ్వు చెప్పేది? నువ్వు చెప్పేది నాకు నమ్మశక్యంగా అనిపించడం లేదు. అసలు నేను ఉండవలసింది స్టేషన్ నుంచి ఫోన్ రాకపోయుంటే నీతో పాటు నేను ఉండేదాన్ని అని చెప్పనేసరికి, ఏమో అప్పు, నాకు ఇదంతా చూస్తుంటే చాలా టెన్షన్గా ఉంది. మీ బావ గతాన్ని మర్చిపోవడం వల్లే నన్ను చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోయారు. ఇప్పుడు మీ బావకు గతం గుర్తొచ్చేటట్టు నేను ఏం చేయాలి? గతం గుర్తొచ్చేటట్టుగా నేను ఎలా మీ బావను మాయ చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా, అక్క ఆ రోజు బావ నిన్ను చూశాడు కదా, నిన్ను తీసుకువెళ్ళాడు కదా, ఖచ్చితంగా నీ స్పర్శ బావకు టచ్ అయ్యే ఉంటుంది. నాకు తెలిసి నా సిక్స్త్ సెన్స్ ప్రకారం బావ నీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. యామిని ఎంత చెప్పినా తన మైండ్ తీసుకున్నా తన మనసు మాత్రం తీసుకోదు. ఎందుకంటే నేను ఆల్రెడీ నువ్వు చెప్పిన తర్వాత తెలుసుకోవాలని అనుకున్నాను అని చెప్పి తర్వాత రోజు చెప్తుంది. అంటే మనం ఏం చెప్పినా ఎదుటి వాళ్ళు తన గతాన్ని గుర్తు చేసుకోవాలని ఆలోచన మీదే ఉంటారే తప్ప మనం చెప్పింది పూర్తిగా నమ్మే స్థితిలో ఉండరు అని చెప్పి ఇంకా డాక్టర్ చెప్పారనగానే వెంటనే ఒకసారి వేరే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి తన ఫ్యామిలీ డాక్టర్కి సిచ్యువేషన్ అంతా చెప్పేసరికి మీరు చెప్పిన దాన్ని బట్టి తను గతం మర్చిపోవచ్చు, కానీ తన మనసు మాత్రం గతాన్ని గుర్తు చేసుకోవడానికి పదే పదే తాపత్రయపడుతుంది. మిమ్మల్ని ఆల్రెడీ చూశారు అని అంటున్నారు కాబట్టి మీరు తన కళ్ళ ముందుకి తారసపడండి. అప్పుడు ఆయన మీ వెంట గనక వస్తే ఖచ్చితంగా ఆయన గతాన్ని తెలుసుకోవాలని, మిమ్మల్ని ఏదో కొంచెం కాకపోతే కొంచెమైనా అంటే తన భార్యగా కాదు తన గతంలోని ఒక మనిషిగా మిమ్మల్ని గుర్తుపట్టారని మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ రకంగా మీరు ఇంటికి తీసుకొస్తే అందరూ చూడడం, అందరూ మాట్లాడడంతో ఖచ్చితంగా గతం గుర్తొచ్చే అవకాశం ఉంటుందని డాక్టర్ చెప్తారు. చెప్పిన దాన్ని బట్టి వాళ్ళ ఇల్లు ఎక్కడో నీకు తెలుసా అనగానే ఇల్లు తెలుసు అప్పు, కానీ తనకు నేను కూడా తెలుసనే నా నమ్మకం. నా భర్తని ఎంత మాయ చేసిందంటే నేను తెలియకుండా ఉండదు కదా. నిజానికి ఆ మనిషి ఇప్పుడు మనిషి కాదేమో, ఏ కాలేజీలోనే ప్రేమించి ఉండొచ్చు, మా ఇద్దరిని విడదీయడానికే ఉండొచ్చు, లేదంటే ఇప్పటికిప్పుడు ఇంత స్టోరీ ఇంత ధైర్యం తీసుకునేది కాదు అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావక్క అనగానే ముందు నేను మీ బావ కంటి ముందు కనిపించాలి, కనిపిస్తే ఆయన నా వెంట వచ్చి నన్ను నాతో మాట్లాడడానికి ప్రయత్నించాలి, ఆయనతో స్నేహంగా ఉండాలి, ఆ విషయం యామినికి తెలియకుండా ఉండాలి. అది చెయ్యాలి అంటే ముందు నేను వాళ్ళ ఇంటి పరిసరాల దగ్గరికి వెళ్ళి చూడాలి అనగానే అది సరే అక్క, ఇప్పుడు కనుక ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్తే యామిని అదే ఆ అమ్మాయి యామిని నిన్ను చూసేస్తుంది కదా అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదు అప్పు, నేను ఇప్పుడు అక్కడికి వెళ్తే ఖచ్చితంగా తను నన్ను చూస్తుంది, నా భర్తను నా నుంచి శాశ్వతంగా దూరం చేయడానికి ఎలాంటి కుట్రలైనా చేస్తుంది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పాను. కానీ ముందైతే అక్కడికి వెళ్దామక్క, చాటుగా చూస్తాం, బావ గనక బయట ఉంటే బావకు మాత్రమే కనిపించేటట్టు నిలబడు, అప్పుడు బావ నీ కోసం ఖచ్చితంగా అడుగులు వేసుకుంటూ వస్తాడు కదా అని హప్పు కావ్య ఇద్దరు కూడా రాజు ఏ ఇంటి దగ్గర అయితే ఉంటున్నాడో అక్కడికి వెళ్ళి చూస్తారు. చూసేసరికి మీ బావ బయటికి వస్తే బాగున్ను అనుకుంటూ ఉండగానే రాజ్ కాస్త బయటికి వస్తాడు. బయటికి వచ్చి చూస్తూ ఉండగానే కావ్య కాస్త రాజుకి కనిపించేటట్టుగా నిలబడేసరికి ఒక్కసారిగా రాజు ఏ అమ్మాయి అనుకుంటూ పరుగు పరుగున వస్తాడు. కావ్య కూడా అక్కడి నుంచి పరుగులు పెట్టేసరికి ఇంకా రాజు వెనకాలే కావ్య వెనకాలే వెళ్తాడు. వెళ్ళేసరికి ఎవరు మీరు అని చెప్పి ఇంకా రాజు కావ్యని అడుగుతాడు. నేనెవరో మీకు తెలీదా అని చెప్పాను, కానీ నాకు నిజంగా గతం గుర్తులేదు, కానీ నా మనసు చెప్తుంది మీరు నా గతంలో ఒక భాగమని, మీకు నాకు ముందే పరిచయం ఉందని అని చెప్పాను. కానీ మీకు నాకు పరిచయం ఉంది, అది పరిచయం కాదు బంధం. అది మీకు నేను ఎంత చెప్పినా కానీ మీకు అర్థమయ్యే స్థితిలో మీరు లేరు. ఎందుకంటే మీ చుట్టూ ఒక వలయం లాంటిది ఏర్పడి అందులోనే మీరు చిక్కుకుపోయారు. ఇప్పుడు నేను చెప్పిందంతా మీకు అబద్ధంలాగా అనిపిస్తుంది. మీకు యామిని చెప్పిందంతా అబద్ధం. యామిని మిమ్మల్ని మోసం చేస్తుంది, మాయ చేస్తుంది. అది మీకు మనసుకు అనిపిస్తే కనుక నేను నాతో రండి, నేను చెప్పేది నిజమని మీరు నమ్మితే నాతో రండి, మీకు మీ కుటుంబాన్ని పరిచయం చేస్తాను అని చెప్పనేసరికి ఇంకా రాజు కావ్య వెంటే అడుగులు వేస్తాడు. కావ్య రాజు చేతిని పట్టుకుని యాదగిరి కారెక్కి ఇంకా ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత కావ్య రాజు చేతిని పట్టుకుని లోపలికి తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి అందరూ కూడా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నాన్న రాజ్, నాన్న రాజ్ అంటూ అందరూ అనేసరికి వీళ్ళంతా ఎవరో మీకు తెలుసా? మీకు జ్ఞాపకం ఉందా? మీకు ఏదైనా గుర్తొస్తుందా? ఈవిడ మీ అమ్మ, ఈవిడ మీ ఈయన మీ నాన్న, ఆవిడ మీ నానమ్మ, ఈవిడ మీ పిన్ని అంటూ అందరినీ పరిచయం చేస్తుంది. ఏంటి కావ్య రాజుకి కొత్తగా పరిచయం చేస్తున్నావు అనగానే ఆయన గతాన్ని మర్చిపోయారత్తయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. ఏంటి కావ్య ఏం ఏమంటున్నావు? రాజు గతాన్ని మర్చిపోవడం ఏంటి అనగానే అవునత్తయ్య, మీ అబ్బాయి గతాన్ని మర్చిపోయారు, భార్యనైనా నన్నే గుర్తుపట్టడం లేదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. భార్య ఏంటి అంటే నాకు ముందే పెళ్ళయిందా అనగానే మీకు పెళ్ళయిందన్న మాట నిజం, అక్కడ యామిని చెప్పేదంతా కూడా కట్టుకదే. తను మిమ్మల్ని గతంలో ప్రేమించిన అమ్మాయి, మిమ్మల్ని దక్కించుకోవడం కోసం మిమ్మల్ని బావ అంటూ, మీకు ఒక కుటుంబం అంటూ, మీ తల్లి తండ్రి చనిపోయారంటూ ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించింది. తను చెప్పేయన్నీ అబద్ధాలని మీ మనసు కనిపించట్లేదా? ఒక్కసారి మనసు పెట్టి ఆలోచిస్తే అంతా మీకే అర్థమవుతుంది అని చెప్పనేసరికి రాజు ఒక్కసారిగా వాళ్ళ బంధాలు చుట్టూ చూస్తాడు. చుట్టూ చూసి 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 తల పట్టుకుని ఒక్కసారిగా రాజు కే గట్టిగా కేక వేసి కళ్ళు తిరిగి పడిపోతాడు. పడిపోవడంతో కావ్య వెంటనే డాక్టర్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఇంకా డాక్టర్ రానే వస్తారు. ఇంకా రాజు కావ్యను వదిలి ఎక్కడికి వెళ్ళడు. కావ్య చేయి పట్టుకుని అక్కడే ఉండిపోతాడు. ఇంక ఇక్కడ యామిని రాజు కనిపించట్లేదు, రాజు కనిపించట్లేదు అని తెగ కంగారు పడుతూ ఉంటుంది. కంగారు పడేసరికి కొన్ని రోజులు రాజు ఇక్కడే ఉండిపోతాడు. ఇక్కడే ఉండిపోయాక గతం మొత్తం పూర్తిగా గుర్తొచ్చేస్తుంది. గుర్తొచ్చేసేసరికి యామిని చే యామిని తన ఇంటికి తీసుకువెళ్ళడం అంతా కూడా జ్ఞాపకం ఉంటుంది. జ్ఞాపకం ఉండగానే రా కళావతి అని చెప్పి కావ్యని మొదటిసారి పిలుస్తాడు. ఎందుకంటే గతం మొత్తం గుర్తొచ్చేస్తుంది కదా, కావ్యని ఏమని పిలిచేవాడు అన్న విషయం కూడా రాజ్కి గుర్తు రావడంతో ఒక్కసారిగా ఇటు రుద్రాని అటు అక్కడ యామని కూడా ఏదో ఎడమ కన్ను అదురుతుందమ్మా, నాకేదో భయంగా ఉంది, రాజ్ కూడా ఎక్కడున్నాడో ఏంటో కనిపించట్లేదు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉండగా కావ్యని తీసుకుని నేరుగా రాజ్ ఇంటికి వస్తాడు. ఒక్కసారిగా కావ్య కావ్య సంతోషపడిన యామిని అలా స్టన్ అయిపోతుంది. ఏంటి యామిని, నా భర్త మళ్ళీ మామూలు మనిషి అయ్యి నాతో పాటు తిరిగి వచ్చాడనుకుంటున్నావా? ఎంత మాయ చేశావే, ఎంత మభ్యపెట్టావే, నా భర్తకు లేని ప్రపంచాన్ని నువ్వు క్రియేట్ చేసి నా భర్తను శాశ్వతంగా నువ్వు సొంతం చేసుకోవాలనుకుంటున్నావా? నీది ప్రేమేమో, నాది తాళిబంధం. ప్రేమ కంటే తాళిబంధానికి విలువెక్కువ. అందుకే ఎప్పటికైనా సరే మేమిద్దరమే కలవాలని రాసిపెట్టింది కాబట్టి నా భర్తకు గతం గుర్తొచ్చింది, మళ్ళీ మేమిద్దరం కలిసాము అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. చూడు యామిని, ఇంకెప్పుడైనా ఇలాంటి పిచ్చి పనులు కనుక చేస్తే అస్సలు ఊరుకోను అంటూ రాజ్ కూడా వార్నింగ్ ఇచ్చి యామినిని తీసుకుని అక్కడి నుంచి సారీ కావ్యని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాజ్. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.